ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ ప్లస్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఈ లెగ్ పీస్ అయితే ఇంతకుముందే మార్కెట్కి వెళ్ళి తీసుకొని వచ్చేసిన. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ మీద అయితే గంజి అయితే పెట్టేసింది మౌనిక. ఇప్పుడు మనం చికెన్ కర్రీ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే పోసేసినాం. ఇందులో మనం పచ్చిమిర్చి ఉన్న ఉల్లిగడ్డ కోసించుకున్న ఇందులో వేసుకోవాలి. కాసేపు ఇలా మిక్స్ చేసుకోవాలి. మనమైతే ఇందులో అల్లం పేస్ట్ ఉన్న ప్లస్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం చికెన్ కూడా ఇందులోనే వేసుకోవాలి. కడిగి ఉంచుకున్న చికెన్ కొంచెం మిక్స్ చేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో మనం అయితే మసాలా వేసుకోవాలి, చికెన్ మసాలా. చికెన్ మసాలా తర్వాత మనం నూరించుకున్న మసాలా కూడా వేసుకోవాలి. నూరించుకున్న మసాలా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీలో మసాలా లేకపోతే టేస్ట్ అనేది రాదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇందులో టమాటా అయితే వేసుకోవాలి. ఇప్పటికైతే మంచిగా చికెన్ అయితే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. మనం ఇందులో టమాటా వేసుకొని మిరపకాయ అదే మన కారపొడి, ఉప్పు అంటే సాల్ట్ కూడా వేసుకోవాలి. సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఇందులో మనం సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా కూడా కష్టం అవుతుంది, తినలేము. అదేవిధంగా అయితే మనకైతే ఇప్పుడు కారపొడి కూడా ఎక్కువ కూడా వేసుకోవద్దు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటాలు మంచిగా ఉడికినాయి, మనం మిక్సీ చేసుకోవాలి. టమాటాలు ఉడికినాయి కదా, మనం అయితే ఇందులో సరిపడా వాటర్ అన్ని పోసుకొని కాసేపు ఉడకబెట్టుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. సండే స్పెషల్ ఏంటిదంటే చికెన్ కర్రీ. కామెంట్ పెట్టిన వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా వీడియో ఫుల్ వరకు ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మీరు చూస్తేనే కదా ఫ్రెండ్స్ మేమైతే ఇంకో 4 వీడియోలు ఎక్కువ పెట్టగలుగుతాం. ఇందులో మనకు సరిపడా వాటర్ పోసుకొని క్యాప్ పెట్టేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. వాటర్ పోసిన తర్వాత ఇలా మిక్సీ చేసుకోవాలి. ఒకసారి మనం నాటుకోడి కూర కూడా వేయాలి. మనం నాటుకోడి పుంజు పెట్టినా కానీ నాటుకోడి పెట్టె కూడా చేద్దాం. టైం దొరుకుతలేదు, అందుకే చేయలేకపోతున్నాను. చికెన్ కర్రీ కంప్లీట్ అయిందా లేదా చూద్దాము. కర్రీ కూడా కంప్లీట్ దగ్గర పడిపోయింది. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ పెట్టిన వాళ్ళు కామెంట్ కూడా పెట్టండి. మీరు పెట్టే కామెంట్స్ కానీ లైక్ కానీ మాకు ఇంకో వీడియో చేయడానికి మోటివేషన్ వస్తుంది. మనం కర్రీ ఎలా ఉందో చూసి చెప్తాను, మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, మరి కర్రీ ఎలా టేస్ట్ ఉందో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఈరోజు అయితే సండే స్పెషల్. ఇంతకుముందే చికెన్ కర్రీ చేశాను. మాటి మాటికి చికెన్ కర్రీ చికెన్ కర్రీ అని ఎందుకు చెప్తున్నాను అనుకోకండి. ఓకే, మరి టేస్ట్ చూద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.